హాయ్ అందరికీ, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలు ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక మనమైతే కథలోకి వెళ్దాం. కథలోకి వెళ్తే ఇక రిషికి గతం అయితే గుర్తుండదు అనమాట. అలా గుర్తుండకపోయేసరికి ఇక వసుధారని మర్చిపోతాడు. అసలు గతంలో వాళ్ళ అమ్మ మాత్రమే ఉంది, ఇక తను మిస్ అయింది అన్న మాత్రమే గుర్తుంటుంది. ఇక దాంతో ఇక వస్తారా సార్కి ఏం గుర్తు లేదనేసి అనుకుంటూ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఉన్న టైంలోనే వీళ్ళు ఇక శైలేంద్ర అయితే ఇక వస్తారా ఒకసారి కనపడిద్ది, స్కూల్లో టీచర్ లాగా వర్క్ చేస్తుందని చెప్పేసి ఆ నోట ఈ నోట పాడి ఇక శైలేంద్ర దాకా అయితే వెళ్తుందనమాట. అంటే శైలేంద్ర ఇక ఆలోచిస్తాడు, వస్తారా అక్కడ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తూ ఉంది అంటే రిషి కూడా అక్కడే ఉండుంటాడు. అప్పుడెప్పుడో రిషికి అటాక్ జరిగినప్పుడు కాలేజ్లో లెక్చరర్గా అక్కడే ఎందుకు జాయిన్ అయ్యి ఉండిద్ది, రిషి కోసమే జాయిన్ అయ్యి ఉంది కదా, ఇప్పుడు కూడా రిషి కూడా అక్కడే ఉండుంటాడా, లేకపోతే సామాన్యంగా తను అసలు జాయిన్ అవ్వదు అనేసి అనుకుంటూ ఇక మనసులో ఇక రిషి కూడా ఆడే ఉంటాడు అనేసి ఇక రౌడీలకైతే చెప్తాడనమాట, వెతకండ్రా అమ్మాయిని ఫాలో అవ్వండి, తను ఎక్కడికి వెళ్తుందో అని చెప్పేసి అంటే ఇక రౌడీలు కూడా తెలియకుండానే ఇక వసు వెనకాలే ఫాలో అవుతూ వెళ్తారనమాట. ఇక అప్పుడు రిషిని అయితే చూస్తారనమాట. ఇక చూసేసి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు ఇక మా శైలేంద్రకి, రిషి బతికే ఉన్నాడు సార్ అని చెప్పేసి అంటే, దద్దమ్మల్లారా మీకు ఎంత ఎంత డబ్బు పెట్టి మేపాను, ఒక్కడిని వేసేయండిరా అంటే ఏళ్ళ ఏళ్ళు గడుస్తున్నాయి కానీ ఆడిని చంపలేకపోతున్నారు. ఓసారి పొడిచారు, వాడు బతికి బయటపడి 5 ఏళ్ళు ఆడో ఏడో తిరిగి వచ్చారు. ఎలాగో ఇక మా పిన్ని దయ వల్ల కలిశారు, పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు తర్వాత ఎలాగో మళ్ళీ మిమ్మల్ని డబ్బులు ఇచ్చి మేబీ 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 చంపండ్రా అంటే మళ్ళీ ప్రాణాలతో విడిచిపెట్టారా, మళ్ళీ ఇప్పటికి మళ్ళీ కనిపించాడా, ఇప్పుడన్నా సరే పని సరిగ్గా చేయండిరా వేసేయండిరా అని చెప్పేసి అంటే వీలు చూసుకొని వేసేద్దాం అనేసి ఇక ఆటో ముందు వెళ్తూ ఉంటే ఇక వీళ్ళు ఆటోను ఫాలో అవుతూ వెళ్తారనమాట. ఇక ఇలా ఉన్న టైంలోనే ఇక రిషికి అర్థమవుతుంది ఎవరు ఫాలో అవుతున్నారని చెప్పేసి. ఇక ఎవరూ లేని ఒక చోటుకైతే ఇక మామూలుగా వెళ్తూ ఉండగా ఒక దారిలో ఆపేసేసి ఇక రిషిని కొడుతూ ఉన్నట్లుగా అయితే ఉంటాడు. ఇక అలా ఉండేటప్పుడు అంటే ఇక రిషి తలకైతే పెద్ద గాయంలాగా అయితే అవుతుంది. ఇక వస్తారనే కావాలని చెప్పి ఇక అందరినీ కొట్టేసి తరిమేసిద్ది. ఇక రిషిని అయితే ఇక హాస్పిటల్ అయితే జాయిన్ చేసినట్లుగా అయితే అవుతుంది. ఇక అప్పుడు ఇక ఏదైతే గతాన్ని మర్చిపోయారో మళ్ళీ అదే తిరిగి గతాన్ని అయితే వచ్చేసి వస్తారా అనేసి పిలుస్తూ ఉంటాడు. ఇక రంగా అని చెప్పేసి ఇక సరోజ, రాధమ్మ వీళ్ళందరినీ ఎవరు మీరు అనేసి అడుగుతూ ఉంటే, మీరు అప్పుడెప్పుడో తప్పిపోయారు కదా, వీళ్ళకే దొరికారు, మీరు గతం మర్చిపోయారు, ఎన్నాళ్ళు మీరు ఇక్కడే ఉన్నారు, మీ పేరు రంగా అని పిలుస్తున్నారు ఇక్కడ, మీరు ఆటో డ్రైవర్ అని చెప్పేసి వస్తారా అంతా చెప్తుంది. వీళ్ళకి ఇక జరిగిందంతా చెప్పేసి ఇక రిషి సార్ మీరు ఇప్పటికైనా మీకు గతం గుర్తొచ్చింది అని చెప్పేసి ఇక చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి మనం వెళ్ళాలి సార్, మన కాలేజ్ పోతుంది, మన కాలేజ్ డివిఎస్టి కాలేజ్ ఎండి మీరు, మిమ్మల్ని తీసుకొస్తానని చెప్పేసి అక్కడ మాట ఇచ్చి వచ్చాను. ఇన్నాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను, మిమ్మల్ని ఇక్కడ రంగాగా చూశాను, మిమ్మల్ని ఎలాగైనా రిషి సార్ అని నిరూపించి తీసుకెళ్లాలని ఇక్కడే ఉండిపోయాను. వెళ్ళాలి కాలేజ్ ఎండికి సీట్ కోసం అక్కడ చాలా యుద్ధాలే జరుగుతున్నాయి సార్, వెళ్ళాలని చెప్పేసి అంటే అప్పుడే ఇక సరే అని చెప్పేసి వెళ్తూ ఉంటారనమాట. ఇక అలా ఉన్న టైంలోనే మీకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఇక మహేంద్ర సార్ వాళ్ళ ఫ్రెండ్ అంట, ఆవిడ కూడా ఉంది, ఆవిడ కొడుకేనంట మను అనేసి ఇదంతా కూడా ఇక చెప్పుకొస్తూ ఉంటుంది. అదేంటి అనేసి అంటే ఏమో నాకు ఆ ట్విస్ట్ ఏం అర్థం కాలేదు, అనుపమ మేడం వాళ్ళ కొడుకు మను సార్ అంట, ఇక మన కాలేజ్ ఆపదలో ఉన్నప్పుడు తనే వచ్చి హెల్ప్ చేశాడు, చాలా కోట్లు డబ్బు ఇచ్చాడు, తర్వాత చాలా విధాలుగా నాకు హెల్ప్ చేశాడు మీకోసం వెతికేటప్పుడు కూడా, తన పేరు మను అని చెప్పేసి ఏంజల్కి బావ అవుతాడు, విశ్వనాథం సార్కి మనవడు అని చెప్పి మొత్తం చెప్పుకొస్తా ఉంటుంది. అవునా, నా సొంత తమ్ముడా అని చెప్పేసి అంటే అవును, ఈ విషయం అయితే నాకు తెలిసింది. అది ఎలా అంటే ఇక జగతి మేడంకి ఇద్దరు కమల పిల్లలు పుట్టినప్పుడు మరి ఆ టైంలో ఏం జరిగిందో అనుపమ మేడం చెప్పాలి ఈ సీక్రెట్ అంతా కూడా. మరి ఎందుకు మనుని తీసుకొని దూరంగా వెళ్ళిపోవాల్సి వచ్చిందో, ఇక మిమ్మల్ని మాత్రమే జగతి మేడం ఎందుకు పెంచి పెద్ద చేయడానికి.